గ్రూపులో ఉన్న వారందరికీ జై భీములు, నా బుద్ధ వందనాలు. రాజస్థాన్లో గత 5-6 రోజుల కాడ నుంచి ఒక సమస్య ఏర్పడింది. సమస్య ఏంటంటే, మదన్ దిలావర్ అని ఎడ్యుకేషన్ మినిస్టర్ రాజస్థాన్, ఆయన ఒక పార్టీ, బీజేపీ పార్టీ అభ్యర్థి, మినిస్టర్, ఎడ్యుకేషన్ మినిస్టర్. ఆదివాసులు ఎవరైతే ఎస్టీలలో ఉన్నారో, ఆదివాసీ అని అంటున్నారో వాళ్ళు ఈ దేశ మూలవాసులు కారు, అసలు ఈ దేశంలో కారని, వాళ్ళ డిఎన్ఏ కూడా వేరు అని, ఈ భారతదేశ డిఎన్ఏ కాదని ఆయన అనడం జరిగింది. అక్కడ ఆదివాసీ సముదాయం నుంచి ఒక పార్టీ పెట్టి రాజ్ కుమార్ రోత్ అనే ఒక వ్యక్తి, ఒక యువకుడు, యంగ్, ఆయన మంచి మెజారిటీతో గెలిచి ఎంపీ అభ్యర్థిగా పార్లమెంటు చేరుకోవడం జరిగింది. అయితే రాజస్థాన్లో దాదాపుగా కోటికి పైగా, 1 కోటికి పైగా ఆదివాసీ సముదాయ ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ అవమానంగా ఫీల్ అయ్యి, మేము ఈ దేశ మూలవాసులము, మా డిఎన్ఏ భారతదేశ డిఎన్ఏ కాదనడం ఎంతవరకు న్యాయము అని తిరుగుబాటు చేస్తున్నారు. అదే సందర్భంగా రాజ్ కుమార్ రౌత్ మిగతా ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు ఆదివాసీ సముదాయం, వాళ్ళందరూ ఎడ్యుకేషన్ మినిస్టర్ మదన్ మోహన్ దిలావర్ ఇంటికి చుట్టుముట్టడం జరిగింది. అక్కడ ఆయన లేకుండా పారిపోయాడు ఇంట్లో నుండి. అయితే డిఎన్ఏ శాంపిల్స్ మీరు అన్నారు కాబట్టి మా డిఎన్ఏ శాంపిల్స్ మీరు ఖచ్చితంగా మేము ఇస్తాం, రక్తం ఇస్తాము, మీరు దీన్ని డిఎన్ఏ శాంపిల్ చేసి మేము ఎవరు మీరే చెప్పాలి అని అక్కడికి వచ్చి అక్కడున్న ప్రజలు రాజ్ కుమార్ రౌతే కానీ ఇంకా మిగతా ఆదివాసీ సముదాయాలందరూ బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ బీజేపీ పార్టీ ఏదైతే ఉన్నదో హిందూ అని ఒక ఐడియాలజీని తీసుకొస్తుంది. వీళ్ళ మాటలు ఎలా ఉంటాయి అంటే, జో రామ్ కా నహీ హువా ఓ కిసీ కా నహీ హువా, అంటే ఎవరైతే రామునికి కారో వారు ఎవరికి కారు, ఎవరైతే హిందువులు కారో వాళ్ళకి భారతదేశంలో ఉండే హక్కు లేదు అని ఒక నినాదాన్ని వీళ్ళు తీసుకొస్తున్నారు. అయితే నేను ఎవరైతే హిందువులను చెప్పుకుంటున్నారో వాళ్ళకి నేను చాలాసార్లు ఓపెన్ ఛాలెంజ్ కూడా ఇచ్చాను. నా స్తోమత ఉన్నంత వరకు 21,000 వాళ్ళకి గిఫ్ట్గా ప్రజెంట్ కూడా పెట్టాను. భారతదేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలని హిందువులుగా మీరు అంటున్నారు కదా, సరే మీరు హిందువులని నిరూపించండి, 21,000 తీసుకోండి నా దగ్గర అని వాళ్ళని ప్రశ్నించడం కూడా చాలాసార్లు జరిగింది. వాస్తవానికి భారతదేశ రాజ్యాంగంలో 6,700 కులాలు, 7,000 కులాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని schedule tribe, schedule caste, backward caste అంటే వెనకబడిన తరగతి వాళ్ళు, పిచ్చడ, అతి పిచ్చడ అంటే ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ అని బాబాసాహెబ్ అంబేద్కరు వీళ్ళందరినీ 3 కేటగిరీలో ఉంచారు. మిగతా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఎవరైతే ఉన్నారో వాళ్ళని జనరల్ కేటగిరీలో ఉంచారు. ఎస్సీగా నువ్వు రిజర్వేషన్లు కానీ హక్కుల అధికారులే కానీ నీకు ఏదైనా కావాలంటే నువ్వు ఎస్సీగా, ఎస్టీగా, ఓబీసీగా మాత్రమే నువ్వు పొందుతావు. అలానే ముస్లింలకు కూడా, క్రిస్టియన్లు కూడా, జైన్లకు కూడా, బౌద్ధులు కూడా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు మాత్రమే రాజ్యాంగం పద్ధతి ప్రకారంగా వాళ్ళు రిజర్వేషన్లు, వాళ్ళ రైట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకు దొరుకుతాయి. హిందూ అనే కాన్సెప్టు రాజ్యాంగంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కరు పొందుపరచలేదు. అయితే నేను వీళ్ళతోని అన్నాను, సుప్రీంకోర్టు కూడా ఇది హిందూ అనేది ధర్మం కాదు, హిందూ అనేది ఒక మతం కాదు అని సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. రెండో విషయం వీళ్ళతో నేను ఏమన్నానంటే, మీరు రాసుకున్న వేదాలు 4, అన్నిటిది పాత వేదము ఋగ్వేదము. ఋగ్వేదం నుంచి మొదలు పెట్టుకుంటే వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, స్మృతులు, మనుస్మృతి లాంటి కొన్ని స్మృతులు, ఆ తర్వాత కొన్ని మహాభారత రామాయణాలు, ఆ తర్వాత కొన్ని శాస్త్రాలు, ఆ తర్వాత లేటెస్ట్గా భగవద్గీత. ఇందులో ఎక్కడైనా హిందూ అనే ఒక పదం మీరు చూపిస్తే నేను 21,000 మీకు ఇస్తాను అని కూడా నేను చెప్పడం, ప్రకటించడం జరిగింది. ఇంతవరకు ఎవరు ముందుకు రాలేదు. పురుషసూక్తం, ఋగ్వేదంలో పురుషసూక్తం దశ 10వ మండలం కానీ మొదలు పెట్టుకుంటే వర్ణ వ్యవస్థ, చాతుర్వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ మాత్రమే ఉన్నది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. వాళ్ళు వాళ్ళ కేటగిరీలను బట్టి వాళ్ళకి ఆ పనులు అప్పగించడం జరిగింది. అంటే రిజర్వేషన్లు. బ్రాహ్మణుడు ఏం చేయాలి అనేది వానికి పని స్పెషల్, క్షత్రుడు ఏం చేయాలి వాళ్ళకి రిజర్వేషన్, వైశ్యులు ఏం చేయాలి వాళ్ళకి రిజర్వేషన్. ఈ బీసీలు ఎవరైతే ఉన్నారో వీటిని శూద్రులు అంటారు. ఇండియా లెవెల్లో మొత్తం మీద చూస్తే 4000 కులాలు ఉంటాయి. ఈ శూద్రులకి ఏమున్నది? పై 3 వర్ణాలకి సేవలు చేయాలి. వాళ్ళు ఇచ్చింది మాత్రమే తీసుకోవాలి, అడిగే అధికారం లేదు. ఇక మనుస్మృతులు చూసుకుంటే భయంకరమైన కఠినమైన శిక్షలు వీళ్ళ గురించి రాసి ఉన్నాయి. బ్రాహ్మణులకు ఒక శిక్ష, క్షత్రులకు ఒక శిక్ష, వైశ్యులకు ఒక శిక్ష, శూద్రులకు ఒక శిక్ష.